స్కూల్లో చదువుకుంటాము, సార్లు చెప్పిన నోట్స్ రాసుకోవడం అన్నీ చేసుకుంటాం. మళ్ళీ స్కూల్లోనే సాయంత్రం నాలుగున్నర నుంచి మేము ఒక గంట సేపు మళ్ళీ అక్కడ ఏదైనా బాల్ బ్యాడ్మింటన్ కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ ఆడుకుంటాం. అది అయిపోయినాక కూడా ఇంకా చాలదన్నట్టు మళ్ళీ బజార్ నుండి పిల్లలందరం కూడా ఒక పదిహేను మంది అంత అందరం కలిసి కబడ్డీ ఆడుకునే వాళ్ళం, చీకటి పడి లైట్లు వేసేంత వరకు. పూర్వం మేము పిల్లలప్పుడు ఈ ఊర్లో కరెంటు లేదు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఇక్కడ ఈ ఊరికి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అంటే డెబ్బైలో ప్రకాశం జిల్లాగా ఏర్పాటైంది మన ఈ అర్ధవీడు ప్రాంతం.
ఉమ్,
ఇది మార్కాపురం రెవెన్యూ డివిజన్ లో ఉండేది, గిద్దలూరు అసెంబ్లీలో ఉంటుంది ఈ అర్ధవీడు.
ఉమ్,
ఆ డెబ్బైకి ముందు ఇదంతా కర్నూలు జిల్లా.
ఉమ్,
ఈ కర్నూలు జిల్లాలోనే మనమంతా పుట్టి పెరిగి చేసినాము. ఆ తర్వాత డెబ్బైలో ప్రకాశం జిల్లా చేసినారు. టంగుటూరి ప్రకాశం పంతులు వారి యొక్క ధైర్య సాహసాలు, ఆ రోజు స్వాతంత్ర పోరాట ఉద్యమంలో వారు చేసిన ఆ కృషికి ధైర్యాన్ని మెచ్చుకొని ఆయనకు ఆంధ్ర కేసరి అని బిరుదు ఇచ్చినారు. ఆయన జ్ఞాపకార్థంగానే నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి ప్రాంతాలను అంటే కందుకూరు డివిజన్ను, కర్నూలు జిల్లాలో ఉన్న మార్కాపురం డివిజన్ను, గుంటూరు జిల్లాలో ఉన్న ఒంగోలు డివిజన్ను, మూడో డివిజన్ రెవెన్యూ డివిజన్లు కలిపి ప్రకాశం జిల్లా చేసినారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ సందర్భంగా ఈ జిల్లా డెబ్బైలో ఏర్పడింది, డెబ్బై ఫిబ్రవరి రెండవ తేదీన. తర్వాత డెబ్బై ఒకటి చివరిలో డెబ్బై రెండులో ఈ ఊరికి ఆ విద్యుత్ కరెంట్ వచ్చింది.
ఉమ్,
ఇక్కడ గ్రామాల్లో కూడా గ్రామ ఇప్పుడు ఈ అర్ధవీడు గ్రామ పెద్ద పాల్గొల శేషారెడ్డి గారు, వారు మనం మామూలుగా టైగర్ లాంటి వాళ్ళు అంటారు.
ఉమ్, ఉమ్,
ఆయన మాట పని అన్నీ కరెక్ట్గా ఉంటాయి. వారు ఈ సర్పంచ్గా ఉన్నప్పుడు అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో ఆ సమయం నుంచి వారు సర్పంచ్గా ఆ విధంగా ఎన్నో పదవులు చేసినారు. వారి వారికి మన నియోజకవర్గంలో ఉన్న కంభం నియోజకవర్గంలో ఉన్న కందుల ఓబులెడ్డి గారు మాజీ మంత్రివర్యులు కీర్తి శేషులు వారు, వారితో మంచి సంబంధాలు ఉండేవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పిడతలంగారెడ్డి గారు మన రాష్ట్ర అంటే ఉమ్మడి రాష్ట్రానికి స్పీకర్గా పనిచేసినారు, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినారు. ఈ నాయకులు అట్లనే సప్పిడి వెంగయ్య గారు కీర్తి శేషులు వారు జిల్లా పరిషత్ చైర్మన్ గా మార్కాపురం కంభం ఎమ్మెల్యేలుగా పనిచేసినారు.
ఉమ్,
వారి సహకారంతో అందరి సహకారంతో ఇక్కడ మన గ్రామంలో ఈ రోడ్లు రావడం కానీ, కరెంటు రావడం కానీ, ఈ ఊరికి బ్యాంకి రావడం కానీ, ఇట్లా అర్ధవీడు కళాశాల రావడం కానీ, ఇట్లా అన్ని విధాలుగా ఇక్కడ ఈ గ్రామంలో రాజకీయ నాయకులందరూ కలిసి పెద్దల సహకారంతో ఇక్కడ అన్ని సాధించుకున్నారు.
ఉమ్,
ఇంకా సాధించుకోవాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఉండేటువంటి మన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఎంపీ
బాగుంటుంది
మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళందరి సహకారంతో మనం అందరం కూడా ఇక్కడ ఉండేటువంటి నాయకులం అందరం కలిసి వారిని ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని అడిగి మన సమస్యలు ఇంకా పరిష్కరించుకోవాల్సినటువంటి ఇంకా ఆవశ్యకత ఎంతైనా ఉంది. గ్రామంలో పార్టీ రహితంగా అందరం కలిసి కట్టి పనిచేసుకోవాలా. మన ఊరే కాదు, మన రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఆ ఎలక్షన్లు అప్పుడే మనం ఆ పార్టీలు చూసుకోవాలి, కానీ తర్వాత అందరం కూడా ఒకరికొకరు బాయి బాయి లాగా ఉండి మన గ్రామాలను, మనం మన నియోజకవర్గాలను అందరం అభివృద్ధి చేసుకుంటేనే మోడీ గారు ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ కార్యక్రమం, వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు ఈ కార్యక్రమం గత సంవత్సరం నవంబర్ నుంచి ఈ సంవత్సరం జనవరి నెల వరకు కూడా పదిహేడు అంశాలతో కార్యక్రమాలు ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా, గ్రామ సభల ద్వారా జరిగినాయి. ఆ కార్యక్రమాల్లో అధికారుల ఆహ్వానం మేరకు నేను కూడా పోయి అర్ధవీడు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీ కార్యక్రమాల్లో ఈ సభా సమావేశాల్లో కూడా పాల్గొని ఈ మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి స్కీమ్స్ యొక్క ప్రాధాన్యత, అవసరాన్ని అన్నింటిని కూడా అన్ని వర్గాల ప్రజలు తెలియజేసి అందరూ కూడా ఆ స్కీమ్స్ యొక్క లబ్ధి కూడా పొందాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేయడం జరిగింది.
మరి మీ రాజకీయ జీవితం గురించి చాలా మందికి తెలియదు. జనతా పార్టీ నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేసి మరి తెలుగుదేశం పార్టీలో ఉండి మరి తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీలో చేరి బీజేపీ నుంచి ప్రత్యక్ష రాజకీయ రంగ ప్రవేశం చేసి మరి మావోయిస్టు పార్టీకి అడ్డాగా ఉన్నటువంటి మన ఏరియాలో అర్ధవీడు మండలంలో మీరు ధై అత్యంత ధైర్య సాహసాలు చూపి మరి జెడ్పీటీసీగా రెండు వేల నాలుగు డాక్టర్ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి పవర్ఫుల్ సీఎం హవా కొనసాగుతున్న సమయంలో మీరు బీజేపీ నుండి జెడ్పీటీసీగా పోటీ చేసి సంచలనం రేపి మావోయిస్ట్ ఉన్నటువంటి ఈ కోటలో మీరు ప్రతి వాడ, ప్రతి తండా, ప్రతి దళిత వాడకు పోయి ప్రచారం చేసినారు. మరి మీ మీద ఆనాడు ఇట్లా మావోయిస్ట్ హిట్ లిస్ట్ లో ఉన్నటువంటి మాట ఎంతవరకు వాస్తవం?
నేను ఆంధ్ర తెలంగాణ ఉద్యమం అప్పుడు ఏడేళ్ల వయసులో ఈ అర్ధవీడు బస్ స్టాండ్లోనే ఇక్కడ పెద్దలు ఒక శిబిరం ఏర్పాటు చేసిండ్రు. ఆ శిబిరంలో కూడా శిబిరాన్ని మా మామ మేనమామ ఏఎస్పి రంగనాథరావు గారు, ఆయన స్నేహితులు అందరు కలిసి ఇక్కడ ఒక శిబిరం ఏర్పాటు చేసి ముందు పిల్లలు కూర్చోండి నాలుగు రోజులు, తర్వాత పెద్దవాళ్ళం కూర్చుంటాము, మనకు ఈ ఆంధ్ర తెలంగాణ అనేది ఇది పరిష్కారం కావాలనే ఉద్దేశంతో అంటే ఆ సందర్భంలో నాతో పాటు ఈ గ్రామ అర్ధవీడు గ్రామ రెడ్డి రంగారెడ్డి గారి కుమారుడు షాయిరెడ్డి, నేను, అదే గ్రామ ప్రముఖులు అన్నంరాజు జనార్దన్ రావు గారి కుమారుడు చంద్రధరరావు అంటే రవి, అదేవిధంగా ఇంకొక ఆయన శ్రీనివాసరావు అని, ఇట్లా నలుగురు పిల్లలం కూర్చున్నాం. అప్పుడు మాకు చిన్న వయసులో వీటి గురించి కూడా తెలియదు. కాకుంటే ఏదో మన పెద్దలు విన్న మాటల ఆధారంగా మనం కూడా ఆ ఉద్యమంలో నేను కూడా ఏదో వృత్తాభక్తిగా పాల్గొన్నాను. ఆ సందర్భంలో గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో ఈ ఉద్యమంలో విద్యార్థులు, అప్పుడు ఇక్కడ కాలేజీ లేదు, ఖమ్మం నుంచి వచ్చినటువంటి అక్కడ విద్యార్థులందరూ కూడా ఇక్కడికి రావడం, ఈ ధర్నాలు చేయడం, ఇవన్నీ కార్యక్రమం చేస్తుంటే నా వంతుగా నేను కూడా ఇక్కడ ఈ ధర్నా కార్యక్రమంలో ఒక నాలుగు రోజులు పాల్గొన్నాను. ఆ తర్వాత పెద్దలు కూర్చోక ముందే పివి నరసింహారావు గారు రాజీనామా చేసినారు ముఖ్యమంత్రిగా. ఆ సందర్భంలో ఇంకా అది అయిపోయింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ ఆమెను సుప్రీంకోర్టును ఎంపీకి అనర్హురాలివి అని చెప్పిన వెంటనే ఆమె కోర్టు బయటకు వచ్చి ఎమర్జెన్సీ డిక్లేర్ చేసి, ఆ తర్వాత జనతా పార్టీ నాయకులు మొరార్జీ దేశాయ్, అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ, మధు దండవతే, జయప్రకాష్ నారాయణ లాంటి పెద్దలందరినీ కూడా జైల్లో పెట్టి హింసించడం జరిగింది. వాళ్ళతో పాటు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఇంకా ఈ హిందూ ధర్మం కోసం పోరాడే వాళ్ళు అందరినీ కూడా ఆ రోజు ఎమర్జెన్సీలో జైల్లో పెట్టి ప్రజల హక్కులన్నిటిని కూడా కాలరాసి చేసిన సందర్భంగా ప్రజల్లో వచ్చిన విప్లవమే జనతా పార్టీ. నాగలి పెట్టిన రైతు గుర్తు మీద జనతా పార్టీ ఏర్పాటై కొద్ది నెలల్లోనే విజయం సాధించింది. అయితే మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇక్కడ కందుల ఓబిరెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రి అయ్యారు. నీలం సంజీవ్ రెడ్డి గారు ఒక్కరే ఈ రాష్ట్రంలో జనతా పార్టీ తరఫున నంద్యాల పార్లమెంటులో గెలిచిన తర్వాత వారు రాష్ట్రపతిగా అయినారు. ఈ నంద్యాల పార్లమెంటులోనే మన గిద్దలూరు అసెంబ్లీ కూడా ఉంది కాబట్టి పివి నరసింహారావు గారికి, నీలం సంజీవ్ రెడ్డి గారికి అందరికీ కూడా ఒకసారి పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ, వాళ్ళు ఈ నియోజకవర్గం నుంచి గెలుపొందినందుకు మన ప్రాంతము ప్రపంచ స్థాయిలోనే పరిచయమైనటువంటి నంద్యాల పార్లమెంటు. నేను ఆ సందర్భంలోనే జనతా పార్టీ ఎన్నికల్లో పార్లమెంటుకు ఇల్లూరు కోటిరెడ్డి గారు, కంభం అసెంబ్లీకి ఎండి షరీఫ్ గారు నిలబడిన సందర్భంలో నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. అప్పుడు వారు ఈ ఊరికి వచ్చినప్పుడు నేను చిన్న పిల్లవాడినైనా నాతో పాటు మేము నలుగురం తోడై మేము జనతాకు మద్దతు ఇస్తాం, మేము పార్టీ ప్రచారంలో పాల్గొంటాం, కార్యక్రమాల్లో పాల్గొంటామని అక్కడ ఉన్న పెద్దలకు తెలియజేయడం జరిగింది. వాళ్ళు సంతోషపడి మాకు వాళ్ళు ఆదరించి మాకు ఏ ఇబ్బంది లేకుండా చేసిండ్రు. ఆ సందర్భంగానే రాష్ట్రంలో ఆవుదూడ గుర్తు కాసు బ్రహ్మానంద రెడ్డి కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, జనతా పార్టీ మూడు పార్టీలు అయినాయి. ఇక్కడ మన ఈ నియోజకవర్గంలో Janata party, Congress party, Reddy Congress party మూడు పార్టీలు పోటీ చేసినాయి. కందుల ఓబులరెడ్డి గారు కాంగ్రెస్ తరఫున గెలిచి వారు మంత్రి అయినారు. అది సంగతి.
మరి ఇప్పుడున్నటువంటి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీజేపీలో జాతీయ నేతలతో మీకు సత్సంబంధాలు ఉన్నాయని అంటున్నారు. మరి కేంద్ర మంత్రి బండి కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఇంకా మాజీ గవ హర్యానా గవర్నర్ దత్తాత్రేయ, వెంకయ్య నాయుడు పెద్దవారితో మీకు పరిచయాలు ఉన్నాయి. మరి అది నిజమేనా?
నేను సందర్భాలు అంటే నాకు భారతీయ జనతా పార్టీ నాయకత్వం వాళ్ళు ఏదన్నా ఆహ్వానించినప్పుడు గతంలో పూర్వంలో ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ లేని సందర్భంలో మనకు ఒక పోస్ట్ కార్డు ఒక నాలుగు రోజుల ముందు రాసేవాళ్ళు, అందరికీ రాసి పంపేవాళ్ళు. జిల్లా అధ్యక్షుడు, జిల్లాలో ఉండే ప్రముఖులందరికీ అందరికీ రాసి పంపించేవాళ్ళు. ఆ కార్డు చూసుకొని మేము సకాలంలో ఒక గంట ముందు మీటింగ్ ఉండేదానికి ప్రయత్నం చేసి హాజరవుతూ నేను చేసేవాడిని. అయితే నాకు నాయకులందరితో పెద్ద పరిచయాలు కాదు, కానీ నేను ఆ సందర్భంలో కలిసినప్పుడు ఒకసారి ఒంగోలు సమావేశంలో వెంకయ్య వెంకయ్య నాయుడు గారిని, అదేవిధంగా కిషన్ రెడ్డి గారిని మామూలుగా మన పెద్దలు కదా వచ్చిందనే సంతోషంతో నేను కలిసి చేసినాను. తర్వాత బండారు దత్తాత్రేయ గారు ఒంగోలు వచ్చినప్పుడు నన్ను జిల్లా అధ్యక్షుల వారు రికమెండ్ చేసి నన్ను అసెంబ్లీ ఇన్ఛార్జిగా, అసెంబ్లీ కన్వీనర్గా నియామకం చేసి దత్తాత్రేయ గారి ద్వారా నాకు నియామక పత్రం ఇప్పించినారు. అట్లనే ఈ వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి పనుల పర్యవేక్షణ అసలు మొదటి ఉద్యమమే ఈ తొంభై మూడులో కాకర్ల గ్రామంలో గన్నా వెంకటస్వామి గారి ఇంట్లో అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసి అక్కడ ఈ బీజేపీ నాయకులందరూ కూడా ఒక కార్యక్రమాన్ని చేపట్టిండ్రు. కార్వాన్ అప్పటి కార్వాన్ ఎమ్మెల్యే బద్దం బాలరెడ్డి గారు కాకర్లోకి వచ్చి ఆ యాత్రను ప్రారంభించినారు. యాత్ర పేరు కాకర్ల టు ఉదయగిరి. ఉదయగిరిలో వెంకయ్యనాయుడు గారు ఈ యాత్రను ముగింపు కార్యక్రమంలో పాల్గొని బహిరంగ సభలో ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టు ప్రాధాన్యత, దాని అవసరాలు, ఈ మెట్ట ప్రాంతం అంటే ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న పూర్వపు కర్నూలు జిల్లా ప్రాంతమైనటువంటి మెట్ట ప్రాంతం మార్కాపురం డివిజన్లో ఉన్నటువంటి మండలాలు, అదేవిధంగా ఈ మన గిద్దలూరు దాటిన వెంటనే మనకు వచ్చేది ఈ కలసపాడు నుంచి ఇదంతా కడప జిల్లా, అట్లనే బద్వేలు మండలము, ఈ ఈ మండలాలకు, మళ్ళీ అవతలి పక్కకు వస్తే నెల్లూరు జిల్లాల మండలాలకు, ఈ మెట్ట ప్రాంతంలో ఉన్న కరువు మండలాలన్నిటి కూడా ఈ నీరు, తాగునీరు, సాగునీరు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఉద్యమాలు జరిగినాయి. ఆ వెలుగొండ ఉద్యమంలో నేను ఫస్ట్ ఒక టీంతో, అంటే ఒక యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ నాగిరెడ్డి గారు వారి ఆధ్వర్యంలో నడిచిన టీంలో నేను పాల్గొన్నాను. ఆ టీంలో ఆరేడు మంది సభ్యులు, వాళ్ళు వెలుగొండ ప్రాజెక్టులు ఎట్లా ఉండాలో, వెలుగొండ ప్రాజెక్టు నీటి ప్రవాహాలు ఎట్లా ఉండాలో, ఏ జిల్లాలు కరువు మండలాలని రూట్ మ్యాప్ తయారు చేసి మొత్తము అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారికి అందించడం జరిగింది. దాన్ని అనుసరించి ఈ ఉద్యమం బాగా ఊపందుకున్న నేపథ్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఈ రాజీవ్ పల్లెబాట కార్యక్రమంలో వారిని మేము కలుసుకొని, ఈ ప్రాంతంలో ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టు లేకుంటే ఇది ఎడారి ప్రాంతంగా ఉంటుంది, ఇక్కడ ప్రజలు వలసపోతారు, చాలా కష్టంగా ఉంది, కాబట్టి ఈ ప్రాంతానికి వెలుగొండ ప్రాజెక్టు ఏర్పాటు చేయండి అని అడిగినాము. తర్వాత వారు వచ్చి ఈ సుంకేశ్వర దగ్గర, మార్కాపురం సుంకేశ్వర దగ్గర వచ్చేసి వాళ్ళు వెలుగొండ ప్రాజెక్టు ఏర్పాటు చేసిండ్రు. ఆ విధంగా ఈ ఈ కార్యక్రమాల్లో నేను పాల్గొన్నాను. ఇంకా అది ఇన్కంప్లీట్ గానే ఉంది. వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు రావాలని, వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు ఇప్పటికైనా తొందరగా రావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ముత్తుముల అశోక్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఈ యొక్క ఇంటర్వ్యూ ద్వారా వాళ్ళకు నమస్కరించి తెలియజేస్తున్నాను. ఈ యొక్క మెట్ట ప్రాంతాలకు వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు త్వరగా వచ్చేదానికి మీరు తమ తమ వంతు కృషి చేయాలని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను.
మీరు రాజకీయాల్లోకి అడుగు పెట్టాలి అంటే మీ ఎవరి ద్వారా రాజకీయ రాజకీయాల్లోకి అడుగు పెట్టాల్సి వచ్చింది?
రైట్, ఇది మంచి ప్రశ్న. అసలు ఇది నాకు చిన్నప్పటి నుంచి కూడా రాజకీయ రంగము, కళారంగము, సేవా రంగం, ఈ మూడు రంగాల్లో చాలా ఇంట్రెస్ట్. నా దగ్గర డబ్బులు లేకపోయినా, ఎందుకంటే మాది పేద మధ్యతరగతి కుటుంబం, కరణాల కుటుంబం మేము, కాబట్టి డబ్బులు లేకపోయినా కూడా ఏదో ఒక విధంగా నేను ఆ కార్యక్రమాలు చేయాలనే తపనతో, ఆ ఉత్సాహంతో అన్ని రకరకాల కార్యక్రమాలు నేను చేస్తుంటాను. చిన్నతనం చేసినప్పుడు విమర్శలు లేవు, కానీ కొద్దిగా పెద్దగా అయిన తర్వాత నుంచి విమర్శలు అనేవి కొద్దిగా ఉంటాయి. ఎందుకంటే ఇది సమాజంలో సహజమైనటువంటి విషయం. ఒకళ్ళు ఏదన్నా చేస్తుంటే మనం చేసేది మంచి పని అయినా కూడా నచ్చని వాళ్ళు మనల్ని విమర్శించవచ్చు, లేదు కొన్ని వేరే మార్గాలు ఆటంకపరచవచ్చు. సరే, ఏదన్నా కూడా నేను అన్ని కూడా ఆ భగవంతుని మీద భారం వేసి నేను చేసేది మంచి మనసు చేసే పనులు కాబట్టి చేస్తున్నాను. నాకు రాజకీయంగా నాకు మామూలుగా ఊహ తెలియదు. తెలుగుదేశంలో ఫస్ట్ పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరం తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఇక్కడ క్రియాశీలక సభ్యునిగా తెలుగుదేశం పార్టీలో చేరి ఇక్కడ మనకు గ్రామంలో ఉన్నటువంటి అర్ధవీడు గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు పారుగుల శేషారెడ్డి గారు, అదేవిధంగా తోట సుబ్బారెడ్డి గారు, చల్లే శ్రీరామరెడ్డి గారు, వీళ్ళ యొక్క సలహా సంప్రదింపులతో ఒక యువకునిగా నా వంతు కృషి నేను చేస్తున్నాను. కాబట్టి టీడీపీ పార్టీలో ఈ నాయకులు నాకు వాళ్ళు సహకారంగా, అంటే వాళ్ళ ఆదర్శము వాళ్ళ వల్ల నేను తెలుగుదేశం పార్టీలో ఏడు సంవత్సరాలు నేను చక్కగా పనిచేసినాను. అప్పుడు కూడా ప్రజా సమస్యలను నాయకుల దృష్టికి, మంత్రుల దృష్టికి, ఎమ్మెల్యేల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోయి ఏ నా చేతనే సన్న సన్న పనులు కూడా నేను చేయించడం జరిగింది. కొన్ని నెరవేరినాయి, కొన్ని నెరవేరవచ్చు. ఎందుకంటే నేను పెద్ద ఈ పదవులు ఉన్న నాయకుడిని కాదు, నేను పార్టీ నాయకుడిని. కాబట్టి పార్టీలో ఉన్నందుకు మనం నిజాయితీగా పనిచేయాలా, ప్రజలు మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళను సంతోషంగా పంపాలనేటువంటి ఉద్దేశంతో నేను తిరిగి చేసేటువంటి ఈ యొక్క రాజకీయ సేవ. అందువల్ల తెలుగుదేశంలో వాళ్ళ ఆదేశం అయితే, తర్వాత నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో నాకు చిన్నప్పటి నుంచి ఆటలు, క్రీడలు, ఇవి యోగాలు ఇవన్నీ నాకు బాగా ఉత్సాహం, అలవాటు బాగా చేసి చేయించేవాడిని. కాబట్టి ఆ మెరిట్లో నాకు ఈ కడప జిల్లా ప్రొద్దుటూరులో పీఈటీ ట్రైనింగ్లో నాకు సీట్ వచ్చేసింది. ట్రైనింగ్ నేను బాగా సెకండ్ క్లాస్లో ఒక భాగం, ఫస్ట్ క్లాస్ ఒక భాగంలో నేను పాస్ అయినాను. కాకుంటే ఏంటంటే చదువుకున్న వాళ్ళెల్లా ఉద్యోగాలు రావు అనేది మన అందరికీ తెలుసు. కాకుంటే ఇది పీఈటీ ట్రైనింగ్ అనేది ప్రైవేట్ రంగంలో అంత ఆదరణ లేదు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు కూడా రాలేదు ఉద్యోగము. అయినా కూడా నేను నిరుత్సాహపడకుండా మా తల్లిదండ్రుల సహకారంతో, కొంతమంది మంచి స్నేహితుల వ్యక్తులతో, నాకు ముఖ్యంగా నాకు బాగా సలహాలు ఇచ్చేదానికి నా చిన్ననాటి స్నేహితులు చిలకపల్లి వెంకటరామయ్య వారు ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. ఆయన డిఫెన్స్లో, రైల్వేలో మంచి ఆఫీసర్ ఉద్యోగాలు చేసి రిటైర్డ్ అయినారు. ఆయన ఎప్పటి నుంచి నాకు సలహాలు సంప్రదింపులు. అటనే నా చిన్ననాటి స్నేహితుడు ఈ ఊరికి చెంది హైదరాబాద్లో సెటిల్ అయ్యి ఆయన హైకోర్టులలో, జిల్లా కోర్టులలో, సుప్రీంకోర్టులలో ఆయన ఈ అన్ని కూడా ఈ కేసులు స్వీకరించి ఆయన న్యాయ సేవ చేసేటువంటి నాకు మంచి మిత్రుడు చెన్ను వెంకటేశ్వర ప్రసాదరావు, ఈ ఊరైతే అక్కడనే ఉంటాడు. ఆయన కూడా నాకు అన్ని అంశాల్లో అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తలు చెప్పడం కానీ మంచి విషయాలు సలహాలు చెప్పడం చేస్తున్నాడు. కాబట్టి ఈ మొత్తం సర్వీసులో కూడా నాకు స్నేహిత పరంగా వీళ్ళిద్దరూ, తిరగపల్లి వెంకటరమయ్య గారు, చెన్ను శివప్రసాదరావు ఇద్దరు కూడా నాకు ఏ సందర్భంలో ఏ టైంలో నాకు అన్ని ఒక మంచి సలహాలు ఇస్తూ ధైర్యాన్ని చెప్తూ ముందుకు నడిపించే స్నేహితులు. తర్వాత నేను పొద్దుటూరు నుంచి ట్రైనింగ్ చేసి ఎనభై తొమ్మిది టైంలో ఈ ఇక్కడ జనరల్ ఎలక్షన్లు వచ్చినాయి. వచ్చినప్పుడు నేను ఇంటికి వచ్చేసినాను. నేను ఇంటికి వచ్చింది తెలుసుకొని ఖమ్మం నుంచి ఖమ్మం ఆశ ఆర్యవైశ్య ప్రముఖులు బాదం రాములు గారు, వారి ఎమ్మడి ఉండేటువంటి బిజ్జాల సుబ్బారావు గారు, వారి ఎమ్మడి ఉండేటువంటి రిటైర్డ్ ప్రిన్సిపాల్ ఇమ్మడి శ్రీరాములు గారు, ఆ పెద్దలంతా జీపేసుకొని ఒక రోజు వచ్చి మా తల్లిదండ్రులు చెప్పి మీ అబ్బాయి బీజేపీలోకి రావాలి, సేవ చేయాలి అంటే మా చిన్న పేద కుటుంబం మాది, మళ్ళీ ఈయన ఇక్కడ మీ ఎమ్మడి తిరిగితే మళ్ళీ ఎట్లా కుటుంబం జరగాల అని మా తండ్రి కూడా చెప్పి, మా తండ్రి టీచరే కానీ కొద్దిపాటి జీతము, అప్పుడు ధర ఇంత జీతాలు కూడా లేవు. అయినా కూడా మా తల్లిదండ్రులు ఒప్పుకొని సరే మీరు మా అబ్బాయి ఏ ఇబ్బందులు లేకుండా చూసుకొని ఈ కార్యక్రమాలు తిప్పుకోండి, మా వాడు చేతనైన వరకు తిరిగి ఏదైనా ఈ మంచి పనులు కూడా చేస్తాడు అని చెప్పి ఆ సందర్భంలోనే బాదారాములు గారు నాకు క్రియాశీలక సభ్యునిగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నన్ను చేర్చుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి నేను ఈ రోజు వరకు ఇంకా వెనక్కి తిరిగి చూడలే. పార్టీలో పార్టీలో ఎన్నో ఒడుదుడుకులు వస్తుంటాయి. పనిచేసే వాళ్ళని ఒక సందర్భంలో గుర్తించారు నాలాంటి వాళ్ళని.